రోమపత్రిక 7వ అధ్యాయం 7వ వచనం. కాబట్టి ఏమందుము? ధర్మశాస్త్రము పాపమాయనా? అట్లనరాదు. ధర్మశాస్త్రం వలననే గాని పాపమనగా ఎటుదో నాకు తెలియకపోను. ఆశింపవద్దని ధర్మశాస్త్రము చెప్పని ఎడల దురాశ ఎటుదో నాకు తెలియకపోను. అయితే పాపమాజ్ఞను హేతువు చేసుకుని సకల విధములైన దురాశలు నా యందు పుట్టించెను. ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము మృతము. మృతము అంటే లేదని కాదు, అది పరిగణలో లేదు. ఈ మాటల ఆంతర్యం ఏంటంటే, దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇవ్వటం వలన మంచి చెడులను నేర్పించాడు మనుషులకు. కనుక ధర్మశాస్త్రం అనేది మనుషులకు దేవుని ద్వారా మంచి చెడుల విచక్షణ నేర్పించింది. కనుక నేర్పించినంత మాత్రాన అది చెడ్డదా అంటే కాదు అని అంటున్నాడు. ధర్మశాస్త్రం మంచిని నేర్పించింది, కానీ పాపము ఆజ్ఞను హేతువు చేసుకొని ఆశించవద్దు అని చెప్పాడు. ఒక ఆజ్ఞ వచ్చింది. ఆశించటం వల్ల ఏమైంది? పాపమైంది. అంటే వీడు ఆశించటం రైటా? లేదు మీరు ఆశించవద్దు అని ధర్మశాస్త్రం చెప్పింది రైటా? అంటే వీడు ఆశించటం రైటా? లేదు మీరు ఆశించవద్దు అని ధర్మశాస్త్రం చెప్పింది రైటా? ధర్మశాస్త్రం చెప్పింది రైటు. కానీ ఈరోజు మనిషి ఎలాగా తిరుగుబాటు చేశాడు అంటే, ఆజ్ఞను బేస్ చేసుకొని నేను మంచోణ్ణి, ఆజ్ఞ చెడ్డది, ఆజ్ఞ రావటం వలనే కదా నేను చెడ్డవాడిగా మారాను అని దేవుని మీద నేరాన్ని నెట్టే ఆదాము వంటి వాడైపోయాడు. అది తప్పు. అలాగైతే దేవుడు తినవద్దు అని మొట్టమొదటి కట్టడ ఆదాముకు పెట్టుండేవాడు కాదు. ఏదెను వనంలో దేవుడు ఆదాముకి ఇచ్చిన తొలి ధర్మశాస్త్రం ఏంటంటే, తినవద్దు అని నీతో చెప్పిన పండ్లను తినకూడదు, తోటవృక్ష ఫలముల్లో మీ దేనినైనను నిరభ్యంతరముగా తినవచ్చును. మంచి చెప్పాడు, తినవచ్చు అన్నది మంచి, తినకూడదు అన్నది చెడు. కనుక ఈ మంచి చెడులు విచక్షణ ఆదాము కలిగి ఉన్నాడు. ఏమీ తెలియని అమాయకుడు అనుకుంటే పొరపాటు. నోట్లో వేలు పెట్టినా కొరకలేమానండి అని అనుకోకూడదు. ఎందుకంటే జ్ఞానవంతుడని ఎలా చెప్పగలమంటే, తాను మత్తులో ఉన్న తన భార్యని ఎలాగో తయారు చేయబడిందో దేవుడితో చెప్పేశాడు. అంటే ఎంత తెలివైన వాడో ఆలోచించండి. జీవరాశికి పేర్లు పెట్టాడు, ప్రవచనం చేశాడు, భవిష్యత్తులో జరగవలసిన సంగతులను గూర్చి కొన్ని సందర్భాలు మాట్లాడాడు యేసుక్రీస్తుని గూర్చి. అంటే ఇవన్నీ కలిగి ఉన్న అతడు ఎందుకు చెడును వివేచింపలేకపోయాడు?
అవ్వకి అదే పరిస్థితి ఉంది, ఆమె కూడా వివేచింపగలదు. కానీ ఆమె దురాశతో వాళ్ళ కన్నులు మూయబడ్డాయి. దురాశ, ఇద్దరు దురాశ ప్రేరితులయ్యారు. అంటే ఆశ వీళ్ళలో పుట్టడం వలన పాపం వాళ్ళ ఆశను ఆజ్ఞను హేతువు చేసుకొని పాపాన్ని పుట్టించింది వాళ్ళలో. దేవునికి అవిధేయులుగా వాళ్ళు మారిపోయారు. అందుకే పై మాటలో ఒక మాట అంటాడు చూడండి, 6వ వచనం. ఇప్పుడైతే దేని చేత నిర్బంధింపబడుతామో దాని విషయమై చనిపోయిన వారమై ధర్మశాస్త్రం నుండి విడుదల పొందితిమి గనుక మనం అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము. ఎలాగూ వారు దానిలో పెట్టిన ధర్మశాస్త్రంలో నిలకడగా ఉండలేకపోయారు కనుక దేవుడే సర్దుకొని వెసులుబాటును ఇచ్చాడు. ఏంటంటే ఆజ్ఞలు కలిగిన ఆచార ధర్మశాస్త్రాన్ని నిర్మూలన చేశాడు. ఆజ్ఞలు కలిగిన ఆచార ధర్మశాస్త్రాన్ని నిర్మూలన చేశాడు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అన్న ఆ మాట ఒక్క మాటలో ధర్మశాస్త్రం అంతా పొందుపరచబడి ఉంది. అంటే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిస్తే నరహత్య చేయు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిస్తే దొంగిలించవు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిస్తే వ్యభిచరించవు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిస్తే నీ పొరుగువానిది ఆశించవు. కనుక నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అన్న ఆజ్ఞ అప్పుడు ఇప్పుడు మారలే. మరి ఇంతకీ ఏది మారింది? అలాగని వ్యభిచరించొద్దు అన్నది మారిందా? దొంగిలించొద్దు అన్నది మారిందా? ధర్మశాస్త్రం నిర్మూలించబడింది అంటే ఏది నిర్మూలన చేయబడింది? వారి ఆచార ధర్మశాస్త్రము నిర్మూలన చేయబడింది, వారి పండగలు నిర్మూలన చేయబడ్డాయి. ధర్మశాస్త్రం నిర్మూలించబడింది అంటే ఏది నిర్మూలన చేయబడింది? వారి ఆచార ధర్మశాస్త్రము నిర్మూలన చేయబడింది, వారి పండగలు నిర్మూలన చేయబడ్డాయి, వారి కట్టుబాట్లు, వారి కట్టు అంటే వాళ్ళ వస్త్రధారణ, వాళ్ళ ఆహార శైలి, వారు పాటించవలసిన దినములు, వారు చేయవలసిన పండుగలు, వారు అర్పించవలసిన బలులు, ఇవన్నీ ఆచార ధర్మశాస్త్రం, ఆచార సంబంధమైనవి కనుక అవి కొట్టివేయబడ్డాయి. అందుకే హెబ్రీ పత్రికలో ఒక మంచి మాట అంటాడు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 18వ వచనం, ఆ ధర్మశాస్త్రము దేనికిని సంపూర్ణ సిద్ధి కలుగజేయలేదు. దేనికిని సంపూర్ణ సిద్ధి చేయలేకపోయిందంటే అర్థం ఏంటి? ఆ ధర్మశాస్త్రము దేనికిని సంపూర్ణ సిద్ధి కలుగు చేయలేకపోయిందంటే అర్థం ఏంటి? అంటే మనుషులు చేయలేకపోయారని అక్కడ అర్థం. ధర్మశాస్త్రం లోపభూయిష్టమైనదని కాదు. మళ్ళా అపార్థం చేసుకోకూడదు మీరు. దేవుడు చెప్పిన మాట మంచిదే. అంటే ఒకలా చేయకపోతే మరొకలా చేయమన్నాడు. సరేలేరా, ఇలా నువ్వు చేయలేకపోతున్నావు కదా, 5 ప్రశ్నలు ఇచ్చాను రాయండి. 5 ప్రశ్నలు రాయలే ఉన్నాడు. సరేరా, రెండైనా రాయండి. ఎవరు సర్దుకున్నారు? నేనే సర్దుకున్నాను, మాస్టారుగా నేనే సర్దుకున్నాను. 5 రాయవలసిన మిమ్మలను వెసులుబాటు ఇచ్చి రెండే రాయమన్నాను.
కనుక మీ కొరకు అనుకూలపరచబడింది అది. ధర్మశాస్త్రం మంచిదే, ఉత్తమమైనదే. దేవుని ఆజ్ఞ ఎప్పుడు, దేవుని మాటలు ఎప్పుడైనా చెడు ఉంటుందా సర్దుకోవడానికి? తప్పు చెప్పేశాడు దేవుని మాట, మళ్ళీ లేదురా నేను తప్పు చెప్పిన మళ్ళీ మార్చుకోండి అని చెప్పడానికి? నో, దేవుని మాటలో లోపాలు లేవు. కానీ మనిషి దానిని నెరవేర్చడంలో లోపాన్ని కనుపరిచాడు. కాబట్టి సరే నువ్వు ఎలాగ దీన్ని చేయలేకపోతున్నావు కదా, సరే నేనే వెనక్కి తగ్గుతానులే, నేనే కొన్నిటిని తీసేస్తానులే అని దేవుడే ధర్మశాస్త్రములోని ఆచార సంబంధమైన నియమావళిని దేవుడు తొలగించేశాడు. అందుకే ఏమంటున్నాడు? నిష్ప్రయోజనమైనది. ఎవరికి నిష్ప్రయోజనమైనది? నీకు నిష్ప్రయోజనమైనది అయిపోయింది ధర్మశాస్త్రం. ఆ ధర్మశాస్త్రం దేనికి నీ సంపూర్ణ సిద్ధి కలుగు చేయలేదు అంటే ఏ ఒక్కరూ దాని ప్రకారంగా పరిపూర్ణముగా నడుచుకోలేకపోయారు కనుక ముందు ఇవ్వబడిన ఆజ్ఞ బలహీనమైనందున. ఎందుకు బలహీనమైంది? నువ్వు చేయలేకపోవడం వల్ల, నీ చేతకానితనాన్ని బట్టి. ఒకప్పుడు మీ తాతల కాలంలో SSLC exam అని ఉండేది. అంటే అన్నీ పాస్ అవ్వాలి. 12 సబ్జెక్టులు అయితే 12 సబ్జెక్టులు పాస్ అవ్వాలి. ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోయినా మొత్తం పోయినట్టు ఎగ్జామ్ అంతా మళ్ళా రాయాలి, మొత్తం అన్నీ రాయాలి. ఇప్పుడు మ్యాథ్స్లో పోయిందనుకో సోషల్ రాయాలి, సోషల్లో నీకు 90 రావచ్చు, జోగ్రఫీలో 80 రావచ్చు, ఇంగ్లీష్లో నీకు 70 రావచ్చు. కానీ మ్యాథ్స్ పోయింది, 30 మార్క్స్ వచ్చి ఫెయిల్ అయిపోయినావు. మరలా పరీక్షలని మొదటి నుంచి రాయాలి అన్ని సబ్జెక్టులు. అది పాత ధర్మశాస్త్రం. కానీ ఇప్పుడు కొత్త ధర్మశాస్త్రం అంటే ఇలాగైతే ఎవడ పాస్ అవుతాడు? ఇప్పుడు మ్యాథ్స్లో పోయినాడు, రేపు పొద్దున మ్యాథ్స్ బాగా చదివి సోషల్ ఫెయిల్ అయిపోతాడు పేపర్ మారేసరికి. రేపు పొద్దున సోషల్ బాగా చదివినాడు, తర్వాత ఇంగ్లీష్లో ఫెయిల్ అయిపోతాడు. ఇలాగ మాట మాటికి ఫెయిల్ అయిపోతుంటే గజనీలు గోరీలు దండెత్తినట్టుగా ఎన్నిసార్లు పరీక్షలు రాస్తారు. కనుక ఇదంతా ఇబ్బందికరంగా ఉందని మన ఎడ్యుకేషన్ బోర్డు వాళ్ళు ఏం చేశారంటే, సర్లే ఏ సబ్జెక్ట్ పోతే ఆ సబ్జెక్ట్ కట్టుకోండి, ముందు పాస్ అయినా అలాగే ఉంటాయి. ఒకప్పుడు నేను చదువుకున్నప్పుడు కాలేజీలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయిపోయాను అనుకో, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోనే ఉండాలి. కానీ ఇప్పుడున్న సిస్టమ్ అలా కాదు. ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయిపోతే సెకండ్ ఇయర్కి వెళ్ళిపోవచ్చు. కానీ second year exam final exam రాసేలోపు అన్ని సబ్జెక్టులు రాసేయాలి నువ్వు. అలాగే డిగ్రీ, అలాగే పీజీ, ఫస్ట్ ఇయర్ సబ్జెక్ట్ ఉండిపోయానుకో సెకండ్ ఇయర్లో మళ్ళీ రాసేసుకోవాలి నువ్వు. సెకండ్ ఇయర్లో సబ్జెక్ట్ ఉండిపోయానుకో థర్డ్ ఇయర్లో రాసేసుకోవాలి నువ్వు. అంటే వెసులుబాటు ఉందా లేదా? కానీ ఒకప్పుడైతే అలా కాదు. ఫస్ట్ ఇయర్లో ఒక సబ్జెక్ట్ పోయినా ఫస్ట్ ఇయర్లో ఉండిపోవాల్సిందే, చదవాలి మళ్ళీ నువ్వు, ఆ సంవత్సరం అంతా వేస్ట్. అంటే ఇది చదవకపోవడం మన చేతకానితనమా, ప్రభుత్వ లోపమా చెప్పండి?
బోర్డు వాళ్ళ లోపం, ఎడ్యుకేషన్ బోర్డు వాళ్ళు చేసిన తప్ప, సరిగ్గా చదవకపోవడం నీ తప్ప. ఏ అందరూ పాస్ అయ్యారుగా, చాలామంది పాస్ అయ్యారుగా, నువ్వు ఫెయిల్ అయిపోయావు. ఇలా ఫెయిల్ అయిపోయిన కొంతమంది కోసం వెసులుబాటు కోసం ఈ పద్ధతిని ప్రవేశపెట్టారు. కానీ దేవుని ధర్మశాస్త్రం విషయంలో అందరూ ఫెయిల్ అయిపోయారు, ఎవరు సరిగ్గా చేయలేకపోయారు. ఇంకెంతకే దేవుడు అనుకున్నాడు, సరే ఎలాగ చేయలేకపోతున్నారు కదా, ఇంక నేనే నా విధానాన్ని మార్చుకుంటాను అని దానిని నివారణ చేశాడు అని ఉంచండి. నిష్ప్రయోజనమైనందున అంటే ఉపయోగం లేకుండా పోతుంది ఎంత చెప్పినా. మీరు ఎంత చేసినా దానివల్ల మీకు ప్రయోజనకరం కాకపోతున్నప్పుడు అప్పుడు ఏమన్నాడు? నిష్ప్రయోజనమైనందున అది నివారణ చేయబడి ఉన్నది. అయితే అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టబడెను. అంటే ధర్మశాస్త్రం, ఇశ్రాయేలుకి ఇయ్యబడిన మోషే ధర్మశాస్త్రం, ఆజ్ఞలు కలిగిన ధర్మశాస్త్రం, అది తీసివేయబడింది, నివారణ చేయబడింది. అవన్నీ శరీర సంబంధమైన ఆచారాలు అంటాడు చూడండి. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 10వ వచనం. ఇవి దిద్దుబాటు జరుగు కాలం వచ్చే వరకు విధింపబడిన అన్నపానములలోనూ నానా విధమైన ప్రక్షాళనములతోనూ సంబంధించిన శరీర ఆచారములు మాత్రమే. ఏమన్నాడు? శరీర ఆచారములు అంటే ఇశ్రాయేలీలకు ఇవ్వబడినవన్నీ ఏంటనమాట? శరీర ఆచారాలు. పలానా తినాలి, పలానా తినకూడదు, పలానా పండుగ చేయాలి, పలానా బట్టలు వేసుకోవాలి, ఇలా ఉండాలి, ఇక్కడ నడవాలి, ఇక్కడ నడవకూడదు, అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్. అవన్నీ కూడా దేహ సంబంధమైన క్రియలు, ఆత్మ సంబంధమైనవి కాదు. ఇశ్రాయేలీలకు ఇవ్వబడిన దేహ సంబంధమైనది. ఇప్పుడు గిట్టలు చీలి నెమరవేయనిది తినకపోతే తింటే నష్టం ఏంటి? శరీరానికి నష్టం. పంది మాంసం తినొద్దు అన్నాడు, అది శరీరానికి ఉపయోగకరమైంది. విశ్రాంతి తీసుకోమన్నాడు, విశ్రాంతి దినాన్ని అంటే ఏంటి? అది శరీరానికి విశ్రాంతి తీసుకున్న రెస్టే కదా, శరీరానికి సంబంధించింది అది. ధర్మశాస్త్రం నిర్మూలించబడింది అంటే ఏది నిర్మూలన చేయబడింది? వారి ఆచార ధర్మశాస్త్రము నిర్మూలన చేయబడింది, వారి పండగలు నిర్మూలన చేయబడ్డాయి. సరే, నువ్వు ఎలాగ దీన్ని చేయలేకపోతున్నావు కదా, సరే నేనే వెనక్కి తగ్గుతానులే, నేనే కొన్నిటిని తీసేస్తానులే అని దేవుడే ధర్మశాస్త్రములోని ఆచార సంబంధమైన నియమావళిని దేవుడు తొలగించేశాడు. అందుకే ఏమంటున్నాడు? నిష్ప్రయోజనమైనది. ఎవరికి నిష్ప్రయోజనమైనది? నీకు నిష్ప్రయోజనమైనది అయిపోయింది ధర్మశాస్త్రం. ఆ ధర్మశాస్త్రం దేనికి నీ సంపూర్ణ సిద్ధి కలుగు చేయలేదు అంటే ఏ ఒక్కరూ దాని ప్రకారంగా పరిపూర్ణముగా నడుచుకోలేకపోయారు కనుక ముందు ఇవ్వబడిన ఆజ్ఞ బలహీనమైనందున. ఎందుకు బలహీనమైంది? నువ్వు చేయలేకపోవడం వల్ల, నీ చేతకానితనాన్ని బట్టి. ఒకప్పుడు మీ తాతల కాలంలో SSLC exam అని ఉండేది. అంటే అన్నీ పాస్ అవ్వాలి. 12 సబ్జెక్టులు అయితే 12 సబ్జెక్టులు పాస్ అవ్వాలి. ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోయినా మొత్తం పోయినట్టు ఎగ్జామ్ అంతా మళ్ళా రాయాలి, మొత్తం అన్నీ రాయాలి. ఇప్పుడు మ్యాథ్స్లో పోయిందనుకో సోషల్ రాయాలి, సోషల్లో నీకు 90 రావచ్చు, జోగ్రఫీలో 80 రావచ్చు, ఇంగ్లీష్లో నీకు 70 రావచ్చు, కానీ మ్యాథ్స్ పోయింది.
30 మార్క్స్ వచ్చి ఫెయిల్ అయిపోయినావు, మరలా పరీక్షలని మొదటి నుంచి రాయాలి అన్ని సబ్జెక్టులు. అది పాత ధర్మశాస్త్రం. కానీ ఇప్పుడు కొత్త ధర్మశాస్త్రం ఆజ్ఞలు కలిగిన ఆచార ధర్మశాస్త్రాన్ని నిర్మూలన చేశాడు. సరే, నువ్వు ఎలాగ దీన్ని చేయలేకపోతున్నావు కదా, సరే నేనే వెనక్కి తగ్గుతానులే, నేనే కొన్నిటిని తీసేస్తానులే అని దేవుడే ధర్మశాస్త్రములోని ఆచార సంబంధమైన నియమావళిని దేవుడు తొలగించేశాడు. కానీ ఇప్పుడు కొత్త ధర్మశాస్త్రం నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అన్న ఆ మాట ఒక్క మాటలో ధర్మశాస్త్రం అంతా పొందుపరచబడి ఉంది. అంటే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిస్తే నరహత్య చేయు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిస్తే దొంగిలించవు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిస్తే వ్యభిచరించవు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిస్తే నీ పొరుగువానిది ఆశించవు. కనుక నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అన్న ఆజ్ఞ అప్పుడు ఇప్పుడు మారలే. మరి ఇంతకీ ఏది మారింది? ఆచార ధర్మశాస్త్రము నిర్మూలన చేయబడింది, వారి పండగలు నిర్మూలన చేయబడ్డాయి. సరే, నువ్వు ఎలాగ దీన్ని చేయలేకపోతున్నావు కదా, సరే నేనే వెనక్కి తగ్గుతానులే, నేనే కొన్నిటిని తీసేస్తానులే అని దేవుడే ధర్మశాస్త్రములోని ఆచార సంబంధమైన నియమావళిని దేవుడు తొలగించేశాడు. కానీ ఇప్పుడు కొత్త ధర్మశాస్త్రం నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అన్న ఆ మాట ఒక్క మాటలో ధర్మశాస్త్రం అంతా పొందుపరచబడి ఉంది. అంటే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిస్తే నరహత్య చేయు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిస్తే దొంగిలించవు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిస్తే వ్యభిచరించవు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిస్తే నీ పొరుగువానిది ఆశించవు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అన్న ఆ మాట ఒక్క మాటలో ధర్మశాస్త్రం అంతా పొందుపరచబడి ఉంది.